హాయ్ ఫ్రెండ్స్, ఇవాల్టి రెసిపీ హెల్దీ అండ్ టేస్టీ అయిన సామలతో చేసిన పొంగల్ తయారీ విధానం చూసేద్దాం రండి. ముందుగా ఓవర్ నైట్ నానబెట్టుకున్న సామలు నీట్గా కడిగి పెట్టుకోవాలి. కుక్కర్లో ఆయిల్ హీట్ చేసుకుని ఉల్లిపాయ స్లైసెస్, పచ్చిమిర్చి ముక్కలు, జీలకర్ర, మిరియాలు, కరివేపాకు, కచ్చాపచ్చగా దంచుకున్న అల్లం ఫ్లేవర్ కోసం, తరువాత వన్ కప్ పెసరపప్పు వేసుకుని మొత్తం అంతా కలుపుకున్న తరువాత నానపెట్టుకున్న సామలని వేసుకోవాలి. ఇది ఒక టూ కప్స్ తీసుకున్నాను. ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకొని పావు టీ స్పూన్ పసుపు వేసి ఓసారి ఈవెన్గా కలిసేలా కలిపేసుకోవాలి. ఎసురుకి తగ్గట్టు వాటర్ పోసుకొని కాస్త నెయ్యి కూడా వేసుకోవాలి. ఈ స్టేజ్లో కమ్మగా ఉంటుంది. ఓసారి కలిపేసుకొని కుక్కర్ లిడ్ పెట్టి ఫోర్ టు ఫైవ్ విజిల్స్ ఉంచుకోవాలి. సామలు తింటే బ్లడ్ షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటుంది, హెల్త్కి మంచిది, కొలెస్ట్రాల్ని కూడా కంట్రోల్లో ఉంచుతుంది. ఇది ఒక మంచి మిల్లెట్ అని కూడా చెప్పవచ్చు. జీవితంలో గెలిచిన వాడు గాడిదని గురించి చెప్పినా గొప్పగానే ఉంటుంది, ఓడినవాడు ఏం చెప్పినా కూడా చెత్తగానే ఉంటుంది. అందుకే మౌనం చాలా ప్రశాంతతను మనిషికి చేకూరుస్తుంది. హెల్దీ అండ్ టేస్టీ అయిన సామలతో pongal ready. Please like and subscribe.